అయితే ఈ బోనాల పండుగలో తొట్టెలు తీసుకువెళ్ళడం, ఊరేగించడం అయితే మన సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి మన telangana లో కానీ hyderabad లో కానీ తొట్టెలు ఊరేగింపులో మనకు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాల్సి ఉంది. అయితే ఇలా ఇక్కడ జరిగినట్టు ఎక్కడ జరగకూడదు కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మీరు పిల్లల్ని దూరం ఉంచాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది ఈ తొట్టెల ఊరేగింపుకి. నమస్తే అండి, మీ పేరు?
కునాల్.
ఏం చేస్తుంటారు?
మేము లోకల్లో రియల్ ఎస్టేట్.
ఎంతకాలం నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము థర్టీ టూ ఇయర్స్ నుంచి ఉంటాం.
అసలు ఏంటండి ఇది, ఇట్లా ఎందుకు డెకరేట్ చేశారు ఆ అమ్మవారిని?
ఇది తొట్టెల ఊరేగింపు అమ్మవారిది.
ఓకే,
మేము గత లెవెన్ ఇయర్స్ నుంచి తీస్తాం. అది పిల్లలు చూడకుండా పైకి లేపేసారు, తెలియదు. షార్ట్ సర్క్యూట్ అయ్యి నార్మల్గా తీసుకొని వెళ్తాం. మేము లెవెన్ ఇయర్స్ నుంచి తీస్తాం.
లెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. అంటే ఇలా చేస్తే ఏంటి ప్రయోజనం ఏంటి అమ్మవారికి?
అమ్మవారికి బస్సులో బస్సులో ఊరేగింపు ఉంటుంది ప్రతి ప్రతి ఇయర్.
ఇస్తున్నారా? ఇప్పుడు వరకు ఎంత ఎంత దూరం నుంచి ఊరేగించారు?
జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇట్లా షార్ట్ సర్క్యూట్ అయ్యే వల్ల వైర్ లూజ్ ఉండి కిందికి పడిపోయింది అంతే. మేమైతే ఎవ్రీ ఇయర్ చేస్తాం బోనాలు, బస్సుకి మంచి అని.
అయితే ఇక్కడ వెంకటగిరిలో తొట్టెల ఊరేగింపు అమ్మవారికి అయితే ఘనంగా అయితే చేస్తున్నారు. అదే విధంగా ఇప్పుడు అమ్మవారి గుడికి అయితే తీసుకెళ్లే, ఆలయానికి తీసుకెళ్లే ప్రక్రియలో అయితే మనకి ఇక్కడ షాక్ సర్క్యూట్ అయితే అయ్యిందంటండి. సో దానివల్ల అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. సో ఇంత ఘనంగా మన telangana అంతటా కూడా బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుందనే చెప్పాలి. ఈ ఈ సంవత్సరంలో చివరి ఆషాఢ ఆషాఢ మాసంలో చివరి ఆదివారం కావడంతో ప్రతి ఆలయంలో కూడా భక్తులతో అయితే సందడి చేస్తున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే మన వెంకటగిరిలో కూడా అదే విధంగా చాలా మంది భక్తులు ఆలయాలకు వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని తమ బోనాలను సమర్పించుకుంటున్నారు. కెమెరామెన్ అజయ్తో సలోమి, hyderabad.